Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే మినప్పప్పు కానీ రైస్ కానీ ఇవేమీ లేకుండా దూది లాంటి ఇడ్లీలు అయితే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక మనం చూసేద్దామండి. కంప్లీట్ వీడియో అయితే చూడండి. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. అలాగే idli అనేది స్మూత్గా టేస్టీగా చాలా బాగుంటుంది. నేనైతే కనుక పల్లి చట్నీ కాంబినేషన్లో సర్వ్ చేసుకున్నానండి. ఎంత టేస్టీగా ఉంది, ఎంత స్మూత్గా ఉంది చూడండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వ, మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ వేసుకొని లో ఫ్లేమ్లో కాస్త మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్మెల్ మాత్రమే రావాలండి, మరి కలర్ అనేది ఎక్కువ మారిపోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకొని దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా దీన్ని కాస్త చల్లగా అయ్యేంత వరకు చల్లారి పెట్టుకుందాం. ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకుంటే వేగంగా చల్లగా అయిపోద్దండి. చలికాలమే కాబట్టి వేగంగానే చల్లగా అయిపోద్ది. కాసేపటికి చల్లగా అయిన తర్వాత ఇందులో అయితే కనుక ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు పెరుగు అనేది వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు పెరుగు వేసుకొని మొత్తం ఇందులో కలిసేటట్టు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం పెరుగు రవ్వ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్ పెరుగు వేసాం కదా, ఒక కప్పు వరకు వాటర్ పడుతుంది. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. వెజ్, నాన్ వెజ్ స్నాక్స్ చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే కనుక అందులో కూడా వెళ్ళి వాచ్ చేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసినాక టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడు వేసేద్దాం. ఇందులో సోడా గుండా వేసుకోవచ్చండి, బాగా పొంగుతాయి. కానీ నేనైతే కనుక సోడా అంత మంచిది కాదని చెప్పి నేను వేసుకోలేదు, సాల్ట్ మాత్రమే వేసుకున్నాను. వేసుకొని బాగా కలిపేసి దీన్ని అయితే ఒక వన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. వన్ అవర్ తర్వాత చూసుకుంటే చూడండి కాస్త గట్టిపడింది కదా, మరి కాస్త వాటర్ వేసుకొని మనం రెగ్యులర్గా పెట్టుకున్న idli బ్యాటర్ లాగా రెడీ చేసుకొని ఇడ్లీలు అనేవి పెట్టేసుకుందాము. అలాగే చూడండి, ఎప్పుడు మినప్పప్పుతోనే ఒకేలాగా idli కాకుండా ఇలా ట్రై చేయండి. మినప్పప్పు లేకపోయినా కానీ ఎవరికైనా చెప్తే కానీ తెలియదండి మనం ఈ రవ్వతో చేసామన్న విషయం. అంత టేస్టీగా ఉంటుంది. యాజ్ it is ఆ ఇడ్లీలాగే ఉంటుంది. ఇన్స్టెంట్గా మనకి టిఫిన్కి ఏమైనా నానబెట్టుకోలేదు అనుకుంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో మీరే కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఇంకా ఫైనల్లీ అయితే కనుక నేనైతే idli పాత్రలో పెట్టేసుకుంటున్నానండి. ఎన్ని అంటే ఒక కప్పును మరొక ఒక ప్లేట్కి ఇంకొక ప్లేట్లో ఒక idli అయితే తక్కువ వచ్చింది నాకు. కాస్త తక్కువగానే కలుపుకున్నాను, ఎందుకంటే ఇది నైట్ నేను పెట్టుకుంటున్నానండి. మళ్ళీ రేపు మార్నింగ్ కావాలనుకుంటే అప్పటికప్పుడు అలా కలిపేసి పెట్టుకోవచ్చు అని నేను తక్కువగానే కలుపుకున్నాను. మా వారికి నాకు అయితే కనుక idli అనేది కరెక్ట్గా సరిపోద్ది. ఇలా రెండు ప్లేట్లలో పెట్టుకొని ఆ ముందుగానే ప్రీహీట్ చేపించుకున్నానండి idli పాత్ర అనేది. దాన్ని అంట్లో పెట్టేసి ఉడకబెట్టుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్లోనే ఉడికిపోద్దండి. చూడండి, ఒక్కసారి చెయ్యి పెడితే తడి అంటకపోతే మనకి రెడీ అయిపోయినట్టే idli అయితే. ఫైనల్లీ కాస్త చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి అండి, ఎంత స్మూత్గా ఉంది, ఎంత వైట్గా వచ్చాయి. కలర్ కూడా మామూలు నార్మల్ idli లాగే ఉంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంది. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నూనె ఉండాలి. Don't forget.